హాయ్, హలో, నమస్తే అండి. నేను ఈరోజు చదవబోయే కథ లాలస. రచన లతా పాలగుమ్మి, చదువుతున్నది కూడా లతా పాలగుమ్మియే. ట్రింగ్ ట్రింగ్ అంటూ కాలింగ్ బెల్ ఆగకుండా మ్రోగడంతో అంత అసహనంతో బెల్లు కొడుతున్నారెవరో అనుకుంటూ చీర చెంగుతో చేతులు తుడుచుకుంటూ వెళ్ళి తలుపు తీసింది శ్రీవల్లి. ఎదురుగుండా ఆడబడుచు లాలస. ఏంటొదినా, ఎన్నిసార్లు బెల్లు కొట్టాలి అంటూ చిరుబుర్లాడుతూ లోపలికొచ్చింది లాలస. కొత్తగా కాపురానికి వెళ్ళిన అమ్మాయి చెప్పా పెట్టకుండా రావడం, అందున ఎంతో కోపంగా ఉండడంతో కొంచెం టెన్షన్గా అనిపించింది శ్రీవల్లికి. ఒక్కత్తివే వచ్చావా అంది ప్రశ్నార్థకంగా, వెనకాల ఆమె భర్త శశాంక్ వస్తున్నాడేమో అని చూస్తూ. ఏం రాకూడదా, అతను లేకుండా చెప్పు, వెళ్ళిపోతాను అంది కోపంగా. అయ్యో సారీ, అలా అని కాదు అంటూ మంచినీళ్ళు తెచ్చిచ్చింది శ్రీవల్లి. వదిన సారీతో కొంచెం శాంతపడింది లాలస. తన తప్పు ఉన్నా లేకపోయినా సారీ చెప్పి ఇంట్లో వాతావరణం ప్రశాంతంగా ఉంచడం పరిపాటి శ్రీవల్లికి. శ్రీకర్ లా ఫైనల్ ఇయర్లో, లాలస టెన్త్ క్లాస్లో ఉండగా వాళ్ళ తల్లిదండ్రులు కార్ యాక్సిడెంట్లో చనిపోయారు. ఉమ్మడి కుటుంబం కావడం వలన పిన్ని బాబాయిల చల్లని నీడలో అన్నా చెల్లెలు మెల్లగా కోలుకున్నారు. శ్రీకర్ లా కంప్లీట్ చేసుకుని కోర్టులో లాయర్గా జాయిన్ అయ్యాడు. చెల్లి అంటే ప్రాణం శ్రీకర్కి. దానికి తోడు సడన్గా పేరెంట్స్ చనిపోవడంతో లాలసకి వాళ్ళు లేని లోటు తెలియకూడదని ఆమె అడిగిందల్లా చేయడంతో మొండిగా తయారైంది. చెల్లి పెళ్ళయ్యాకే తను వివాహం చేసుకుంటానని, వచ్చినామె చెల్లిని బాగా చూసుకుంటుందో లేదో అని శ్రీకర్ భయపడితే, ఉమ్మడి కుటుంబంలో పెరిగిన పిల్ల సౌమ్య స్వభావం కలది అని పిన్ని బాబాయిలు నచ్చచెప్పి శ్రీవల్లితో వివాహం జరిపించారు. వాళ్ళ అంచనాలకు తగ్గట్లుగా వయసుకు మించిన పెద్దరికంతో వ్యవహరించేది శ్రీవల్లి. భర్త ఎలా ప్రేమగా చూస్తాడో తను కూడా అలాగే చూసేది ఆడపడుచు లాలసని. శ్రీవల్లికి లాలసకి వయసులో ఎక్కువ వ్యత్యాసం లేకపోవడంతో త్వరలోనే కలిసిపోయారు. లాలసకి ముక్కు మీదే కోపం. ఎంత స్నేహంగా ఉంటుందో అంతలోనే ఏదో ఒక విషయాన్ని కోపం తెచ్చుకునేది. కాపురానికి వచ్చిన దగ్గర నుంచి ఆడపడుచంటే కొంచెం భయమే శ్రీవల్లికి. అందుకే ఆచితూచి మాట్లాడేది. కాఫీ ఇవ్వు వదిన, తల బద్దలైపోతోంది అన్ అంటూ సోఫాలో కూలబడింది లాలస. మనసులో ఆందోళనగా ఉన్న అడిగే ధైర్యం చేయలేక శ్రీకర్ కోర్టు నుండి వచ్చాక అడగొచ్చులే విషయం ఏమిటో అని మిన్నకుండిపోయింది శ్రీవల్లి. శ్రీకర్ ఇంటికి వస్తూనే, ఏమ్మా ఎలా ఉన్నావు, ఇంట్లో అందరూ కులాసానా? శశాంక్ వీలుకు కాకపోతే నాకు ఫోన్ చేస్తే నేనైనా వచ్చి పికప్ చేసుకునేవాణ్ణి కదా అంటూ సూట్ కేసులోంచి బట్టలు తీస్తున్న చెల్లెలికి ఎదురుగా కూర్చున్నాడు. శశాంక్కి వీలు కాకపోవడం ఏమీ కాదు, పొగరు. అతని పేరెత్తావంటే ఊరుకోనన్నయ్యా. అతడు ఒక అమ్మ కూచి, వేరే కాపురం పెడితే కానీ రానని అంద అందరి ముందే చెప్పి వచ్చేశాను. అప్పటి వరకు ఇక్కడే, నేను ఆ ఇంటికి వెళ్ళే పనే లేదు అంటూ అల్టిమేటం ఇచ్చేసింది లాలస.
శ్రీకర్ శ్రీవల్లి ఆశ్చర్యంతో ఒకరి మొహం ఒకరు చూసుకున్నారు. చెల్లెలి కోపం, తొందరపాటుతనం తెలుసు కాబట్టి మెల్లగా బుజ్జగిస్తూ, నీకు ముందే తెలుసు కదమ్మా ఉమ్మడి కుటుంబం అని, అతని సంపాదనతోనే ఇల్లు గడుస్తుందని, నువ్వు అతన్ని ఇష్టపడి చేసుకున్నప్పుడు కొంచెం సర్దుకుపోవాలమ్మా అన్నాడు. అలాగే, నీకేం తెలుసు ఆ ఇంట్లో ఉండే టార్చరు. తెల్లవారుజామున ఐదింటికే మొదలవుతుంది మా మరిది గుడగుడ చదువుతో. టెన్త్ క్లాస్ చదువుతున్నాడు కదా, అయినా మనసులో చదువుకునే అలవాటు లేదా పిల్లాడికి. ఆరింటికి మా అత్తగారు గుడిలో గంటల మాదిరి మోగిస్తూ పూజలు చేస్తూ ఉంటారు. వీకెండ్ కూడా సెలవు ఇవ్వ ఇవ్వదా దేవుడికి. వారమంతా అలసిపోయిన వాళ్ళు కాసేపు పడుకుంటారేమో అని అయినా లేకుండా అగరత్తుల ఘాటైన వాసనతో సుప్రభాతం చెప్తుంది ఆవిడ. ఇంకో జిడ్డు క్యారెక్టర్ గురించి చెప్పాలి. అదే మా ఆడపడుచు. సినిమాకి వెళ్ళినా వదలదు, మా కూడానే వస్తుంది. వీకెండ్ ఎక్కడికైనా సరదాగా వెళ్దామంటే రెండు తోకలు రెడీ. వాళ్ళు లేకుండా అడుగు పడదు ఈయనకి. ప్రైవసీ అనే మాటే లేదా ఇంట్లో. నేను కావాలంటే వస్తాడు, లేకపోతే లేదు, వాళ్ళతోనే ఊరేగమను అంది కోపంగా లాలస. ముందే పరిస్థితి అంతా శశాంక్ ద్వారా తెలుసుకున్న శ్రీకర్, నీతో ఈ విషయాలన్నీ ఎప్పుడూ చెప్పకూడదనుకున్నా, కానీ ఇప్పుడు చెప్పక తప్పడం లేదు అంటూ చెల్లి చేయి పుచ్చుకుని తీసుకొచ్చి మంచం మీద కూర్చోబెట్టి తను ఎదురుగుండా కూర్చుంటూ, మా పెళ్ళైన కొత్తల్లో నువ్వు ఒక్కదానివే పడుకోవాలంటే భయమేస్తోందని మాతోనే పడుకునేదానివి చాలా రోజులు, గుర్తుందా? ఎక్కడికైనా ముగ్గురం కలిసే వెళ్ళేవాళ్ళం. లాలసని మా దగ్గర వదిలి మీ ఇద్దరు సరదాగా వెళ్ళండిరా అని పిన్ని ఎన్నిసార్లు చెప్పినా మీ వదినే ఒప్పుకునేది కాదు, నువ్వు ఎక్కడ చిన్నపుచ్చుకుంటావోనని. నువ్వు ఎప్పుడూ మా ఇద్దరి మధ్యలో పడుకోవడానికే ఇష్టపడేదానివి. మేము కూడా నిన్నెప్పుడు చిన్నపిల్లలానే చూశాము. మా అన్నకి పిల్లలంటే ఇష్టం, నువ్వు డాక్టర్కి చూపించుకోవద్నా అని నువ్వు అనడం చాలాసార్లు నా చెవిన పడింది. అప్పుడు కూడా బయటపడలేదు మీ వదిన. పెళ్ళికి ముందే నీ పెళ్ళి అయ్యేంత వరకు మాకు పిల్లలు వద్దనుకున్నామన్న విషయం, మాకు పిల్లలు పుడితే మా కాన్సన్ట్రేషన్ అంతా వాళ్ళ మీదకు వెళ్తే నువ్వు ఎక్కడ ఒంటరిగా ఫీల్ అవుతావోమని భయపడ్డాం. పెళ్ళికి ముందు ఇచ్చిన వాగ్దానం ప్రకారం ఒక్కసారి కూడా కంప్లైంట్ చేయలేదు మీ వదిన. ఇదంతా ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే శశాంక్ కూడా నీకన్నీ ముందే చెప్పి చేసుకున్నాడు, ఏదీ దాచలేదు. మీ అత్తగారు వాళ్ళు చాలా మంచివాళ్ళు, వాళ్ళ మనసు నొప్పించొద్దు అన్నాడు శ్రీకర్. తన కోసం అన్నా వదినలు పిల్లలు కూడా కనకుండా ఉన్నారని తెలిసి నిర్ఘాంతపోయింది. వదినంత ఎన్నిసార్లు సూటిపోటి మాటలందో గుర్తుకు వచ్చి వదిన వ్యక్తిత్వం ముందు చిన్నతనంతో సిగ్గుతో కుచించుకుపోయింది. తను గొడవలు పెట్టుకొచ్చిన విషయాలు చాలా సిల్లీగా అనిపించాయి. లాలస కళ్ళ వెంట నుంచి కన్నీళ్లు ప్రవాహంలా వచ్చేశాయి. సారీరా, నిన్ను బాధ పెట్టాలని కాదమ్మా అంటూ అన్నా వదినలు ఇద్దరూ ఇంకా తన్ని చిన్న పిల్లలా బుజ్జగిస్తుంటే వాళ్ళ ఔన్నత్యానికి సిగ్గుతో కుచించుకుపోయింది. లాలస అన్నా వదినలకి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలిపి మొదటగా తన్ను తన తప్పును సరిదిద్దుకునే ప్రయత్నంలో తిరుగు ప్రయాణానికి సిద్ధపడింది. వదినలాగే తను కూడా పెద్దరికంతో వ్యవహరించి శశాంకికి ఇచ్చిన వాగ్దానం నిలబెట్టుకోవాలనే దృఢ నిశ్చయంతో. సమాప్తం. Thank you.